2025 జనవరి 29వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 18వ వచనము. మహోన్నతుని పరిశుద్ధులే రాజ్యాధికారము నొందుదురు, వారు యుగయుగములు యుగ యుగాంతముల వరకు రాజ్యమేలుదురు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు నామమున ఆయన యందు విశ్వాసం కలిగి ఉండు వారికి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాజ్యాధికారం దయచేయువాడై ఉన్నాడు. లోకంలో పరిపాలించే పరిపాలకులకు మరియు ప్రభుత్వ ఉత్తర్వుల ద్వారా పనిచేసే ఉద్యోగులకు అధికారం బదలాయించువాడు, రాజ్యాధికారం ఇచ్చువాడు ఆయనే. అయితే ఆ రాజ్యాధికారమునకు కొందరు లోబడి నీతిగా నిస్వార్థంగా పనిచేయుదురు. కొందరు ప్రజలపై దౌర్జన్యం చేస్తూ అహంకారము చూపుదురు. ఈ భూలోకమందు ఏ అధికారికైనా అధికారం అనుగ్రహించువాడు ఆయనే. అది తన ప్రజలకే కాదు, వారి వారి నీతి కార్యములను బట్టి వారి ద్వారా ముందు ముందు ఆయన చేయు ప్రణాళికల చొప్పున ఏ భాష వారికైనా, ఏ మతమునకైనా, మనుష్యునికైనను, ఏ దేశము వారికైనాను రాజ్యం యొక్క ఉద్యోగులు రాజ్యాధికారం ఇచ్చుచున్నాడు. మన నీతి కార్యములను బట్టి తరతరములకు నివాస స్థలముగా ఉంటున్న యేసుక్రీస్తు యుగయుగములు యుగాయుగముల వరకు రాజ్యమేలే ధన్యతను దయచేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. కావున ఇట్టి గొప్ప స్థితిని, భాగ్యములను నిలుపుకుని నింపుకునే ధన్యతను దేవాది దేవుడు దయచేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.